సార్, నరదృష్టి అంటే ఏంటి? అసలు దీనికి జాతకానికి సంబంధం ఏంటి? నమస్తే, welcome to social post. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Vishnuvardhan Reddy గారు, Nakshathraa Jyothishyalayam నుంచి. నమస్తే సార్.
నమస్కారం. ఎవరైనా సరే ఏదైనా పని కాకపోతే ఏమవుతుంది ఏమనుకుంటారంటే, మాకు నరదృష్టి తగిలింది, అందరు మాకు ఎట్లా అవుతుంది, అది ఏం చేసినా నష్టం ఉంది అంటారు. ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే నరదృష్టి అనేది రెండు రకాలుగా చూసుకోవాలి. ఒకటి ఏంటంటే మనం ఎవరమైనా సరే మన ఒక వస్తువును అందంగా ఉంటే చూస్తాం. ఆ ఇల్లు కానీ, మనిషి కానీ, లేకపోతే ఒక వెహికల్ కానీ, మనం పోతుంటే మన కళ్ళు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి వెతుకుతూ ఉంటాయి మన కళ్ళు. పోతున్నా సరే మనం రోడ్లో పోతున్నా ఇట్లా చూస్తాం, అందంగా నాడు బిల్డింగ్ ఉంటే 4 సార్లు చూస్తాం. అయితే అందంగా నాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనబడితే ఇట్లా చూస్తాం అన్నట్టు. అంటే మన కళ్ళలో కొంత పవర్ ఉంటుంది. ఆ పవర్ అనేది ఎనర్జీ అనేది బయటికి వస్తుంది. అయితే మనం మన మనసులో ఫీలింగ్ వస్తుంది మనకు, అబ్బా ఎంత బాగుంది అని, లేకపోతే కొడుకు ఎంత సంపాదించిన అంటే ఒక రకంగా ఫీలింగ్, ఆ ఫీలింగ్ అనేది ప్రసారం అవుతుంది బయటికి మన ఎనర్జీ ద్వారా.
ఓకే.
అయితే ఇది ఇట్లా పోయినంత మాత్రాన అతనికి ఏం నష్టం జరగదు. ఈ ఎనర్జీ మన మనిషి యొక్క ఈ దృష్టితోటి పోయిన ఎనర్జీతోటి పెద్ద ఇబ్బంది ఏం రావు.
ఓకే.
అయితే అతనికి ఏంటంటే అతను చేస్తున్న పనిలో డౌన్ఫాల్ స్టార్ట్ కావడము, లేకపోతే అతను ఏదైనా అనుకున్న పని కాకపోవడము, అతను ఎక్కువ పబ్లిక్లో ఉండడం, లేకపోతే ఎక్కువ సంపాదన కానీ, లేకపోతే ఎక్కువ పనిలో అంటే ఎక్కువ మందితో పని చెప్పే ఇలాంటివి ఉంటాయి. ఉండి మెల్లగా డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అయితే అప్పుడు ఏమంటే నాకు ఈ నరదృష్టి పడడానికి ఇట్లా అయింది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అయితే దానికి ఏం చేయాలంటే అతనికి గ్రహాల పరంగా శని స్టార్ట్ అవుతుంది. శని గ్రహం స్టార్ట్ అయినోనికే ఈ ఫీలింగ్ వస్తుంది. వాడు ఏ పని చేసినా కానీ నష్టమే స్టార్ట్ అవుతుంది. నువ్వు ఏ చేయి నష్టమే వస్తుంది, ఎంత పని చేసినా కానీ. అయితే అప్పుడు ఎంబడే నాకు బాగా మామూలుగా ఏమవుతుందంటే ఎవడైనా సరే అబ్బా నీకేం రా అంటారు, ఆ తెల్ల పడ్డేసి నీకేం రా అంటారు. అయితే వాడు ఫీల్ అవుతుంటాడు, ఏమో వీళ్ళు నన్ను ఊరికే నా మీద వాడు ఏడుస్తారు అన్న ఫీల్ అవుతుంటాడు. అప్పటికే వానికి డబ్బు స్టార్ట్ అయిన సమస్య స్టార్ట్ అయ్యి డౌన్ఫాల్ స్టార్ట్ అయి ఉంటుంది, కష్టాలు వస్తుంటాయి.
అయితే నరదృష్టికి జాతకంకి సంబంధం ఏంటి?
అవును,
ఓకే, నరదృష్టి అనేది బయట వాళ్ళు చేస్తారు, అది జాతకం మీద ఎందుకు ఇదవుతుంది?
నరదృష్టి అనేది కంటి ఎఫెక్ట్, ఈ ఎనర్జీల ఎఫెక్టే. బయట వాళ్ళు చేసేది ఏమి ఉండదు, అంత ట్రాష్ అది.
ఓకే.
బయట వాళ్ళు చేసేది ఏమి ఉండదు. అంటే మీరు అనేది ఏదో శాతవాడి ఏదో చేసిర్రు, చేసేమో చేసిర్రు అంటే అది అసలు శాతవాడి అనేది లేదు, అసలు అది లేనే, అదంతా ఉత్తదే. అది నేను వస్తే నాకు చేపిమనండి ఎవరన్నా, అటు కూర్చోమన్న తానే కూర్చుంటా, వాడు ఏమేమి చేస్తుంటే చేసుకో, నేను కూర్చుంటాను తాను, అది ఓ కాగితం కూడా రాసిస్తా నాకు చేయమని.
ఓకే.
దీనికి ఏమవుతుందంటే వానికి శని స్టార్ట్ అవుతుంది. శని గ్రహం బాగాలేక మెల్లగా డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయి ఏ నీకేం రా, నువ్వు మస్తు సంపాదించినా నీకేమంటే వాడు సంపాదిస్తుంది బాగానే, మళ్ళీ డౌన్ఫాల్ స్టార్ట్ అయినాక గుర్తుకొస్తుంది, అరే మంది అడుపు ఎక్కువ అయిపోయింది, అందుకే నాకేమో అయింది, ఎవరో ఏమో చేసిర్రు, అందుకే నాకు మెల్లగా నా స్టేజ్ కిందకి దిగుతుంది, నేను అంత ఇబ్బందులు పడుతున్నా, ఏ పని చేసినా సక్సెస్ అవుతున్నా ఫీలింగ్కి వస్తుంది. మెల్లగా వాని ఇంట్లో ఎవరికో పిల్లలకు సిగ్గు కావడము, భార్య సిగ్గు కావడము, పిల్లలు సిగ్గు కావడము, లేదా ఆయన చేసిన ప్రాజెక్టు చెడిపోవడం, ఇలాంటివి జరుగుతాయి. జరిగితే మెల్లగా వానికి ఇది డౌట్ వస్తుంది, పక్కింటి మిన్నో, లేకపోతే వాని దగ్గర పనిచేసి మానేసిన మిన్నో, అంతటి కొట్లాడిపోయిన మిన్నో డౌట్ వస్తుంది. వచ్చిపోయి మాకేమవుతుంది, ఏమో చేసిర్రు, మాకు ఈ బాధలు వస్తున్నాయని చెప్పి ఫీలింగ్ వస్తారు. మ్యాక్సిమం ప్రతి ఒక్కరం ఏమంటామంటే మన కష్టాలు వస్తే పక్కోని మీద నెత్తుతాం.
హ్మ్.
మంచి జరిగితేనేమో నేను చేసిన అని చెప్పుకుంటాము, కష్టం వస్తేనేమో వాడే చేసిన కొడుకు, వాడు చేసినాక నేను ఎట్లయినా వాడేమో నాకు ఇది చేపించిన అది చేపించిన అని చెప్పుకుంటాం.
అవును.
అది మనిషి నైజం. అది పక్కోని మీద నెడతాం చెడు, మంచి మన ఖాతాలో వేసుకుంటాం. పక్కోడు చేసినా మంచి అయితే మన నేనే చేసుకున్నా అని చెప్పుకుంటాం.
ఓకే.
అయితే ఇది ఏమవుతుందంటే మనం ఎవరితో కొట్లాడి ఉంటాం అప్పటికే, లేకపోతే ఎవరితో ఇబ్బంది అయ్యి ఉంటుంది. అయితే మనకు ప్రాబ్లం రాగానే వాడు నాకేమో ఏపించిండు అందుకే ఇట్లా అయింది అంటారు. ఇక మంత్రకాల తాంగ తిరుగుతారు మాకేమైందని. వానికి కూడా వానికి తెలిసిన తెలివితేటల ప్రకారం వాడు చెప్తాడు. ఇక ఏదో కొన్ని పేర్లు చెప్తాడు, ఈ నీకు వాడు చేసిండు వీడు చేసిండు, నీకు ఇట్లా ఇట్లా అయినావు నువ్వు అందుకే చెప్తావు, నీకు బాగా చేయాలి, నీకు శాతవాడు చేసి, లేకపోతే నీకు ఏదో ప్రయోగం అయింది, నీవేమైనా ఎఫెక్ట్ అయింది, అందుకే నీకు ఇలా అయిపోతా అని చెప్పేస్తాడు. అంటే అలాంటిది ఏమీ ఉండదు. మనము ఒక సంస్థ పెట్టినా కానీ, లేకపోతే ఒక కుటుంబ బాధ్యత మోస్తున్నా కానీ, ఒక హై లెవెల్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే పనులు చేసుకుంటూ పోతూ ఉంటే మన కింద పనిచేసే వాళ్ళు మస్తు మంది ఉంటారు. కొంతమంది చనిపోతూ ఉంటారు. పనిచేసేవాడు సప్లై చేసే సప్లయర్ కానీ, లేకపోతే పనివాడు కానీ, లేకపోతే మన జీతగాడు కానీ, మన ఇంట్లో పెద్ద మనుషులు కానీ ఎవరో చనిపోతారు. చనిపోయినప్పుడు ఏం చేస్తారంటే అప్పటిదాకా మనం మంచిగా ఉంటే ఆ ఎనర్జీ మన దగ్గరకు వస్తుంది లవ్ తోటి. వచ్చినాక మనకు డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఆ డౌన్ఫాల్ ఆ ఎనర్జీ వచ్చినప్పుడు శని కూడా నడుస్తుంటే ఇక చెప్పుకోలేని బాధ వానికి, ఇక వర్ణాతీతం. ఇక ఆ బాధ శనిగ్రహం బాగాలేక ఈ నెగిటివ్ ఎనర్జీ వచ్చి మన మీద పడ్డప్పుడు మనం అసలు ఏం చేయాలో అర్థం కాదు, చనిపోవాలన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
బతకకూడదు, చనిపోవాలన్న డిసైడ్ కాడికి వస్తాం, అంత బాధ వచ్చేస్తుంది.
ఓకే.
అయితే ఇది దీని నా అదే ఈ దృష్టి వల్ల, మంది ఏడుపు వల్ల, మా ఎవరో నాకేమో చేసినందుకు ఇట్లా అయిందన్న ఒక కాన్సెప్ట్కి వస్తారు. వచ్చి ఇక మంత్రకాల చుట్టూ తిరుగుతుంటారు. ఎన్ని రోజులు తిరిగినా మనకు తక్కువ కాదు, డబ్బులు పోతుంది, టైం వేస్ట్ అయితే అన్నీ వేస్ట్ అవుతాయి. అయితే వాళ్ళు ఏం చేయాలంటే మా దగ్గరకు వస్తే అతనికి ఏ గ్రహం బాగలేదు ఆ గ్రహాన్ని సరి చేస్తాం. అతనికి వచ్చిన ఎనర్జీ ఏమొచ్చింది, అతని మీద ఉన్న ఈ ఎనర్జీలు ఏంటివి, ఎందుకు ఇట్లా అయింది, ఏ ఎనర్జీ వచ్చింది, ఆడనా మొగనా కూడా చూపిస్తాను నేను.
ఓకే.
నీ దగ్గరికి వచ్చిన ఈ ఎనర్జీ ఎఫెక్టు ఆడ వ్యక్తి ఎవరు ఆమె, మగవాళ్ళ ఎవరు వాళ్ళు, ఆ ఎనర్జీలు కూడా చూపించడం జరుగుతుంది.
హ్మ్.
అవి సరి చేసినాక ఈ దృష్టి దోషం అంతా పోతుంది, మొత్తం మళ్ళీ ఎప్పటోళ్ళే మీ బిజినెస్ మంచిగా రన్ అవుతుంది, మీరు మంచిగా అయిపోతారు. ఒక్కటే రీజన్, మీకు నరదృష్టి తగిలింది లేదా మీకు ఈ ఎనర్జీలు ఎఫెక్ట్ అయిందంటే మీ ముఖం చూస్తే తెలిసిపోతుంది. మన ముఖం ఎంత రెడ్డుగున్నా సరే, ఎంత గ్లామర్ ఉన్నా సరే పీక్కపోయినట్టు ఉంటుంది.
హ్మ్.
అప్పుడు డిమ్ముగా ఉంటుంది, ఎంత చేసినా కానీ గ్లో రాదు. ఇట్లా గ్లో ఉండాలి, ఎప్పుడు చమకాయిస్తుండాలి ముఖం. చమకాయిస్తే వానికి నెగిటివ్ ఎనర్జీ లేనట్టు, చమకాయించకుండా పీకపోయినట్టు ఉంటుంది, డల్లుగా అవుతుంది, రోజు రోజుకు నల్లగా అవుతుంటుంది. అమాస వస్తే నల్లగా అవుతుంది, పున్నం వస్తే కొద్దిగా తెల్లగా అవుతుంది. అమాస అమాసకు బాగా డిస్టర్బ్ అవుతుంటుంది. తలనొప్పి, మైగ్రేషన్ తలనొప్పి ఉంటే వానికి నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, ఈ యొక్క దృష్టి తగిలినట్టే. ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గరికి వస్తే మేము ఏం చేస్తామంటే ఆ ఎనర్జీలను బంధించి ఎవరో చూపించడం జరుగుతుంది, వాటిని తీయడం జరుగుతుంది, సరి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది పోతుంది. ఆ శనికి సంబంధించిన నీలం స్టోన్ పెడితే విత్ ఇన్ సెకండ్లలోనే మెంటల్ డిస్టర్బెన్స్ తక్కువైపోతుంది. అయితే ఈ విధంగా మనం సరి చేయవచ్చు వాళ్ళని. అంటే జాతక లోపము ప్లస్ ఎనర్జీ ఎఫెక్ట్ వల్లనే ఈ దోషం వస్తుంది. దీన్ని సరి చేసుకుంటే 100% తక్కువ.